ఫస్ట్ ఆఫ్ ఆల్ నిఖిల్ గారు విన్నర్ అయ్యారు, ఎలా ఫీల్ అయ్యారు?
చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యాను. He deserved that trophy. So అందరూ ఫ్యాన్స్కు నా thank you చెప్పాలి.
Thanks.
సో సపోర్టివ్ ఫ్యాన్స్ కూడా. So I'm very happy.
అలాగే అమ్మా, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారి చేతి మీద ట్రోఫీ ఇచ్చారు. సో చూసినప్పుడు మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంత పెద్ద స్టేజ్లు ఫస్ట్ టైం బిగ్ బాస్లో నిఖిల్కు ట్రోఫీ దొరికింది అక్కడ. సో నిఖిల్ స్ట్రగుల్ చేసింది, బిగ్ బాస్ హౌస్లో టాస్క్లు గెలిచింది. So it deserve the trophy actually, and I'm very happy, very happy.
మీరు విన్నర్ అయిన తర్వాత కలిసారమ్మా నిఖిల్ని?
యా.
ఏం చెప్పాడు నిఖిల్?
నిఖిల్ చెప్పింది, ఇది నీ కోసం, ఈ this trophy for you అమ్మ చెప్పింది.
హౌస్ లో కూడా అదే చెప్పారు, మా అమ్మ ఇప్పటికీ అద్దె హౌస్ లో.
నాకు ఆ ట్రోఫీ ముఖ్యం. అక్కడ నాకు కూడా నాకు క్వశ్చన్ అడిగింది అక్కడ. సో నాగార్జున గారు, నీ ఏమి కావాలి, డబ్బు కావాలా, సూట్ కేస్ కావాలా, ఆర్ ఇది కావాలా? So I told I need that trophy actually. నాకు ముఖ్యం ట్రోఫీ, డబ్బు కాదు, అభిమానం ముఖ్యం. అండ్ నీ ఫ్యాన్ కోసం this is important for us, I told.
yeah. So మీరు మీ కళ్ళు చూస్తుంటే చాలా ఎమోషనల్ అయ్యారు అనుకుంటా. నిఖిల్ గారిని పట్టుకుని ఏడిచారు అనుకుంటా కొంచెం.
Yes.
Yeah. So Nikhil గారు ఆ ట్రోఫీ చేతికి రామ్ చరణ్ గారి చేతి నుంచి అందుకోగానే బాగా ఎమోషనల్ అయ్యారని ఇప్పుడే తెలిసింది. సో
అవునవును.
చూసినప్పుడు ఏంటి అసలు మీ ఫీల్? నాగార్జున సార్ ఒకవైపు.
యాక్చువల్లీ నా బ్లైండ్ అయిపోయాను అక్కడ. ఏమి నా బ్రెయిన్లో ఏమి లేదు, బ్లైండ్ అయిపోయాను. నాకు అది నిఖిల్కు అది కావాలి, that trophy he need. So అది దొరికింది కదా, ఏం చెప్పాలో ఏం చేయాలో అక్కడ బ్లైండ్ అయిపోయాను యాక్చువల్లీ.